భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లక్ష్మీదేవిపల్లి మండలం అశోక్ నగర్ గ్రామపంచాయతీలో వర్షాలు కురిసినప్పుడల్లా ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అశోక్ నగర్లోని అనేక కాలనీలు, వీధుల్లో వర్షపు నీరు ఇళ్ల ముందు నిలిచిపోవడంతో రాకపోకలు స్తంభించిపోయాయి. చిన్న పిల్లలు స్కూలుకు వెళ్లడానికి, వృద్ధులు బయట పనుల కోసం వెళ్లడానికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మోకాళ్ల లోతు నీళ్లలో నడుచుకుంటూ వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. మురికి నీరు ఎక్కువసేపు ఆగిపోవడంతో దోమలతో విపత్తు, వ్యాధులు వ్యాపించే ప్రమాదం ఉందని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ సమస్యను పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ఇప్పటివరకు శాశ్వత పరిష్కారం లభించకపోవడంతో గ్రామస్తులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే రోడ్లు, డ్రైనేజీ సదుపాయం కల్పించి, వర్షపు నీరు నిల్వ కాకుండా చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఈ మారతోట అశోక్ నగర్ కాలనీలో ఈ కుంట అంటారు, దీన్ని గుంట అంటారు. ప్రతి సంవత్సరం 10-15 సంవత్సరాల క్రితం నుంచి ఇట్నే ఇదే మాకు బాధలు. కొద్దిగా దయచేసి మీరు మమ్మల్ని సహకరించాలని కోరుకుంటున్నాను. ఇదే నీళ్ళు మోకాళ్ళ లోతు నుంచి నీళ్ళు వస్తున్నాయి, వానలకి మోకాళ్ళ లోతు నీళ్ళు వస్తున్నాయి. కొద్ది దయచేసి మీ అందరూ.